కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముస్లిం సోదరులకు అత్యంత పవిత్రమైన రంజాన్ పర్వదినమును పురస్కరించుకొని ఉదయగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గురువారం నాడు వింజమూరులో రంజాన్ పండుగ వేడుకలకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి ముందుగా ముస్లిం మైనారిటీ యువజన విభాగం నేత షేక్ తాటిచెట్ల కాళేశ స్వగృహానికి చేరుకున్నారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డిని తాటిచెట్ల కాళేశ మిత్ర బృందం సాదరంగా ఆహ్వానించి శాలువాతో అపూర్వమైన ఘనస్వాగతం పలికారు. వింజమూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మలైన తాటిచెట్ల కుటుంబ సభ్యులు గ్రామ పంచాయతీ వార్డు సభ్యులకు గాను, ఎంపీటీసీ సభ్యులకు గాను తిరుగులేని ఆధిపత్యంను నేటికీ చెలాయిస్తూ వస్తున్నారు. కాళేశ నివాసంలో ముస్లిం సోదరులందరికీ రాజగోపాల్ రెడ్డి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, ముస్లిం సోదరులు అత్యంత నియమనిష్టలతో నెల రోజుల పాటు దీక్షలు, ఉపవాసాలు చేసి అల్లాహ్ కృపకు పాత్రులు కావడం అరుదైన ఘట్టముగా అభివర్ణించారు. ముస్లింలు పవిత్ర రంజాన్ పండుగ రోజు విరివిరిగా దానధర్మాలు చేయడం, చెడును త్యాజించడం, సాటి మానవులకు సేవ వంటి సత్కార్యాల ద్వారా రంజాన్ మాసం అంతా ముస్లిం సోదరులు అల్లాహ్ స్మరణతో లీనమై ఉంటారన్నారు. సకల మానవాళికి హితాన్ని బోధించే రంజాన్ పండుగ సామరస్యానికి, సహృద్భావానికి, సర్వమానవ మానవత్వానికి, కరుణకు, దాతృత్వానికి ప్రతీక అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ తాటిచెట్ల కాళేశాతో పాటు గంగమిట్ట ఎంపీటీసీ సభ్యులు పల్లాల కొండారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర గ్రీవెన్స్ సెల్ ప్రతినిధి, ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, ఏపీ రైతు ప్రాధికార సంస్థ కోఆర్డినేటర్ కర్ణాటి ప్రభాకర్ రెడ్డి, మండల జేసీఎస్ కన్వీనర్ పల్లాల ప్రసాద్ రెడ్డి తదితర నేతలతో పాటు అబ్దుల్ సలాం, కాజా మాబు, జిలానీ, షబీర్, కరీం, ఆరిఫ్, కాజా పీర్, సల్మాన్, బాదుల్లా తదితరులు పాల్గొన్నారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం ఆపోజిట్, సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.